ఇప్పుడు ఈరోజు మనం మొక్కజొన్న పంట గురించి అయితే తెలుసుకుందాము. సో మొక్కజొన్న పంట ఏ విధంగా వేస్తారు, సో దాని యొక్క విస్తీర్ణం ఎట్లా ఉంటుంది, అది ఎలా పండుతుందో ఇప్పుడైతే తెలుసుకుందాం. అంకుల్, ఇది పంట కదా?
ఇది పంటే.
సో అంటే ఇది ఏం పంట ఇది?
ఇది మొక్కజొన్న అంటారు.
మొక్కజొన్న అంటారు. అంటే ఇది ఎన్ని ఎకరాల్లో విస్తీర్ణం ఉంటుంది? ఇది పండి
ఇది మినిమం ఇది 3 ఎకరాలు ఉంటుంది మొక్కజొన్న.
3 ఎకరాలు ఉంటుందా? ఈ పంట ఎట్లా అంటే దీనికి ఎన్నేళ్ళు పడుతుంది కంకి రావడానికి మనకు?
ఇది ఇది మన 4 నెలల వరకు ఇది మొత్తం ఇది అయిపోతుంది.
ఉమ్, ఉమ్హు,
ఇది మొత్తం పంట చేతికి వస్తుంది 4 నెలల వరకు ఇది మొక్కజొన్న.
ఉమ్హు, ఉమ్హు. అంటే దీనికి అంటే స్టార్టింగ్ ఎట్లా చేస్తారు?
దీనికి స్టార్ట్
దీనికి విత్తనం ఇది ఏ రకం ఇది?
ఇది మన సింజెంటా కానీ పయనీర్ కానీ నాణ్యత విత్తనం ఎత్తుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్హు,
అట్లా బయోసీడ్ మంచి నాణ్యతమైన గింజలు తీసుకుంటాం.
ఉమ్, ఉమ్హు, ఉమ్, ఉమ్,
మన పయనీర్ల మన 3546 కానీ సింజెంటాల 220 మన 27 అని మళ్ళా 6668 అని ఉంటాయి అన్నట్టు.
ఉమ్, ఉమ్హు,
ఇట్లా నంబర్లు కంపెనీని బట్టి మంచి మొలకెత్తే గింజలను తీసుకొని పెట్టుకుంటాం.
ఉమ్హు, ఉమ్హు. అంటే ఇప్పుడు ఇది మొలకెత్తడానికి అంటే ఎన్ని రోజులు పడుతుంది? మీరు అంటే ఎట్లా దున్నుతారు ఏంది?
ఇది మొత్తం మన రబీల్నే ఇట్నే మన నేలను చనువుగా దున్ని బాగా ఈ అయిపోయిన తర్వాత ఇక మన వర్షాకాలం మొదటి వాన దప్ప పడ్డప్పుడు ఇలా నాగడికైతే నాయడికి ఇట్లా బోయలు కొట్టి అయితే బోయలు కొట్టి పెట్టుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్హు.
అట్లా.
అంటే ఇది మొత్తానికి అంటే ఇప్పుడు అంటే ఇప్పుడు ఫస్ట్ దున్నిన తర్వాత ఏమన్నా ఎరువు వేస్తారా?
ఇలా మన మన వేసే ముంగట ఇప్పుడు ఈ గింజ వేసే ముంగట మన పొటాషును డిఏపి దుక్కులేస్తాం.
ఉమ్, ఉమ్,
వేసి గింజలు విత్తనం వేసి పారేస్తాం నాగడితోటి.
ఉమ్హు. ఇది అంటే మొలకెత్తడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇదా మనం మొలకెత్తడానికి ఇది ఈ 7-8 రోజుల టైంలో 10 రోజుల వరకు ఆల్రెడీ చేను మొలుస్తుంది.
ఉమ్, ఉమ్హు, ఉమ్.
చిన్నగా ఇట్లా మన 2 ఇంచులతోటి ఇట్లా మీదికి మొలకెత్తి అవుపడుతుంది.
అంటే ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ పంట ఉంది కదా, సో ఈ పంట అంటే మొత్తం రావడానికి ఎన్ని నెలలు పడుతుంది మనకు కంకి రావడానికి?
ఇది కంకి రావడానికి 4 నెలలు పడుతుంది సార్.
4 నెలలు పడుతుంది. 4 నెలలు పడుతుంది. ఓకే. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఏ దశలో ఉన్నది?
ఇది ప్రజెంట్ ఇది ఇప్పుడు నెల 15 రోజుల దశ మీద ఉన్నది సార్ ఇది.
నెల 15 రోజుల దశ. అంటే ఇంకా పూత
ఇంకో ఇది ఆల్రెడీ ఇట్లా మన పీస్ దానికి వస్తుంది అన్నట్టు.
ఈ
ఇంకొక 15 రోజులు అయితే ఇది ఆల్రెడీ ఇట్లా పీస్ బయటకు వెళ్తుంది.
ఉమ్హు,
ఆల్రెడీ ఇల్లు ఉన్నది అన్నట్టు కండే.
ఉమ్హు, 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 ఉమ్హు,
ఇగో పీస్ దశలో ఇంకో 15 రోజుల వరకు ఇది ఆల్రెడీ పీస్ వెళ్తుంది.
ఉమ్హు. ఇట్లా ఏమైనా ఆకులు ఇట్లా మొత్తం ఇట్లా రంధ్రాలు అయి ఉన్నాయి ఏంటి, ఎందుకు అవి పురుగు వలన?
అది పురుగు వల్ల.
ఉమ్హు.
ఇప్పుడు ఆ పురుగు అంటే ఎట్లా మరి దాన్ని ఎట్లా?
చేను దీన్ని మేము మన మందుల ద్వారా పిచికారి చేసి చంపుకుంటాం. ఇప్పుడు కాపాడుకుంటాం చేను మేము.
ఇప్పుడు మొదటి దశలో ఉంది.
ఇప్పుడు ఇది ఇప్పటి వరకు ఆల్రెడీ దీనికి ఈ దుక్కి లేసింది కాక మధ్యలో ఒక్కసారి పిండి వేసినాం, మన 20-20 యూరియా కలిపి ఒక దాప వేసినాం. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఈ పొట్ట దశ వరకు మళ్ళీ ఒక దాప వేస్తాం పిండి. వేసిందంటే ఇక ఇంతటితోటి ఇది ఇక మన పీసు కంకి దాపతోటి కంకి మన పీస్ వెళ్తుంది అన్నట్టు.
కంకి పూత పూస్తుందా ఇట్లా పువ్వులాగా? పీస్ వెళ్తుంది. ఇప్పుడు మాకు చూపించింది అట్లనా?
పీసు ఇగో ఇక్కడ ఇక్కడ వెళ్తుంది అన్నట్టు పీసు.
ఏది?
ఇప్పుడు వెళ్ళదు అన్నట్టు. ఇది వెళ్ళి ఆల్రెడీ అయిపోయిన తర్వాత ఇగో ఈ మోపున వెళ్తుంది. వెళ్ళిన బాపతి ఈడ అవపడతలేవు ఉండే కానీ అది
ఓకే ఓకే. ఇప్పుడు మొత్తానికి 4 నెలల లోపల మనకు కంకి రెడీ అవుతుంది, అయిపోతుంది.
ఇది ఆల్రెడీ అయిపోతుంది, చేతికి వస్తుంది పంట 4 నెలల వరకు.
ఓకే. ఇప్పుడు ఇది మొత్తం ఎన్ని ఎకరాల్లో ఉంటుంది?
ఇది 3 ఎకరాలు ఉంటుంది విస్తీర్ణం.
మొత్తం ఈ 3 ఎకరాలు ఉంటుందా ఇది? ఓకే. అంటే ఇప్పుడు ఈ రెండు వేసిళ్ళు పంటలు మీరు?
మొక్కజొన్న ఇటు పత్తి వేసినాం.
ఓకే. ఇది మొక్కజొన్న, సో ఇది పత్తి.
అది పత్తి.
ఓకే.